ఎమర్జెన్సీకి 50 ఏళ్ళు. అసలు ఎమర్జెన్సీని ఎందుకు విధించారు? ఈ విషయాలు మీకు తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Emergency ఈ మాట అన్నా విన్నా 1975-77 మధ్య దేశంలో అధికారికంగా జరిగిన అనేక ఆకృత్యాలు మన కళ్ళ ముందుకు వస్తాయి. ఒకటా రెండా అనేక ఆకృత్యాలు ఆనాడు జరిగాయని నాయకులు రాసిన పుస్తకాలే కాదు, చరిత్ర పరిశోధకులు రాసిన గ్రంథాల్లోనూ తెలుస్తాయి. రాజ్యాంగం అందరికీ అన్నీ ఇచ్చింది, స్వేచ్ఛ, సమానత్వం ప్రసాదించింది. ఇదే రాజ్యాంగంలో కీలకమైన 352(1) ఆర్టికల్ ఎమర్జెన్సీని కూడా ప్రసాదించింది. అయితే ఇది దుర్వినియోగం అవుతుందని కానీ, ప్రజలను రాచి రంపాన పెడుతుందని కానీ నాటి రాజ్యాంగకర్తలు ఊహించలేదు. ఇదే ఆనాటి ప్రధాని ఇందిరమ్మకు ఆయుధంగా మారింది. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ప్రత్యేక కథనం. దేశంలో ఎమర్జెన్సీని విధించడానికి ఒకే ఒక్క కారణం, ప్రధానిగా ఉన్న ఇందిరమ్మ ఎన్నికలు చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడమే. ఆశ్చర్యం కాదు, నిజం. 1971లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరమ్మ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్నారు. అంతేకాదు, ఆ ఎన్నికల్లో ఆమె గరీబీ హఠావో పిలుపునిచ్చారు. దీంతో ప్రజలు కుప్పలు తెప్పలుగా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఫలితంగా 352 పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ విజయం దక్కించుకుని చరిత్ర తిరగరాసింది. అయితే ఇందిరాగాంధీపై రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి సోషలిస్టు పార్టీ నాయకుడు రాజ్ నారాయణ్ పోటీ చేసి ఓడిపోయారు. ఇందిరమ్మకు 1.83 లక్షల ఓట్లు వస్తే రాజ్కు 71,499 ఓట్లు వచ్చాయి. ఇప్పటి మాదిరిగానే అప్పట్లోనూ ముందస్తు ఎన్నికల చర్చ ఉండేది. ప్రీపోల్ సర్వేల్లో రాజ్ విజయం పక్కా అని తేలింది. కానీ ఆయన చిత్తుగా ఓడిపోయారు. ఇక ఎమర్జెన్సీకి ఇక్కడే బీజం పడింది. ఎన్నికల్లో తనపై గెలిచిన ఇందిరమ్మది నిజాయితీ విజయం కాదంటూ యూపీలోని అలహాబాద్ కోర్టులో పిటిషన్ వేశారు. అవినీతికి పాల్పడ్డారని, ఎన్నికల అధికారులను కొనుగోలు చేశారని, ఇంటింటికి డబ్బులు పంచారని ఆయన ఆధారాలతో సహా నిరూపించారు. కానీ అప్పటికే ఇందిరమ్మ ప్రధాని కావడం గమనార్హం. ఇక అలహాబాద్ హైకోర్టు ఇందిరమ్మ అవినీతికి పాల్పడే గెలిచారని, ఆమె ఎన్నిక చెల్లదని, తక్షణం రాజీనామా చేయాలని 1975 జూన్ 12న తీర్పు ఇచ్చింది. దీంతో హుటాహుటిన ఇందిరా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇందిరా అవినీతికి పాల్పడ్డారని, ఓటర్లకు డబ్బులు పంచారని సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పింది. అయితే ఆమెకు ఉన్న ప్రత్యేక సదుపాయాలను మాత్రమే రద్దు చేస్తున్నామని, జీతభత్యం లేని ప్రధానిగా ఆమె కొనసాగవచ్చని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు 1975 జూన్ 25న సాయంత్రం 6 గంటలకు సుప్రీంకోర్టు వెలువరించింది. నిజానికి అప్పటికే మళ్లీ ఎన్నికలకు దేశం రెడీ అవుతుంది. మరికొన్ని నెలల్లో ఎన్నికలు ఉన్నాయనగా వచ్చిన తీర్పుతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తప్ప అన్ని పార్టీల వారు సంబరాలు చేసుకున్నారు. దీంతో రగిలిపోయిన ఇందిరమ్మ పట్టరాని ఆవేశానికి గురయ్యారు.